Audio Jungle.
N G five న్యూస్కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండల పరిధిలోని మన్నారు పోలూరు ప్రభుత్వ జిల్లా పరిషత్ పాఠశాల నందు పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు సంవత్సరాలలో పదవ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పూర్వ ఉపాధ్యాయులు రామచంద్రయ్య, రామసుబ్బారెడ్డి, జయరామయ్య మరియు లక్ష్మయ్య, ఆనంద్ బాబులను ఆహ్వానించి వారికి సన్మానం చేశారు. ఈ సందర్భంగా అప్పటి ఉపాధ్యాయులు మాట్లాడుతూ ముప్పై రెండు సంవత్సరాల తరువాత పూర్వ విద్యార్థులందరూ ఏకమై ఈ సమావేశాన్ని నిర్వహించి మమ్మల్ని ఆహ్వానించి సన్మానించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. పూర్వ విద్యార్థులందరూ ఒకరినొకరు కలుసుకుని యోగక్షేమాలు తెలుసుకున్నారు. ముప్పై రెండు సంవత్సరాల తర్వాత కలుసుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. పూర్వ విద్యార్థులలో ఒకరైన వెంకటయ్య అనే పూర్వ విద్యార్థి అనారోగ్యంతో ఉన్నందున వైద్యం కోసం పదివేల రూపాయల ఆర్థిక సహాయం మరియు పాఠశాలకు పదహారు వేల రూపాయలు విలువ చేసే ఫర్నిచర్ను అందించారు.
Hello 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 hello. తల్లిదండ్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. జన్మనిచ్చింది తల్లిదండ్రులైతే అక్షరాలకు అందని ప్రేమ, అనురాగం, ఆప్యాయతలతో విద్య, వివేకం, శ్రద్ధ, బుద్ధి నేర్పి మాకు జీవిత మ్యాథమెటిక్స్ టీచర్ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Please welcome sir. మా పూలు చల్లండమ్మా, పాదాల మీద చల్లాలి పూలు, గురువులకి పాదాల మీద చల్లాలి. పుష్పాలు చల్లుతూ వేదిక వద్దకు తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. Thank you sir. ఆశయాన్ని సార్ వ్యక్తిత్వానికి మారుపేరుగా నిలిచినటువంటి వ్యక్తి శ్రీ సార్. కరతాళ ధ్వనులతో
హలో హలో.
అప్పుడే ముయ్యలేదే, ముందు అప్పుడే వెళ్ళిపోయిందా? లక్ష్మయ్య సార్ని జ్యోతి వెలిగించవలసిందిగా కోరుతున్నాం.
లేపు
అందరూ దయచేసి సరస్వతి మా విగ్రహం దగ్గరికి వస్తే అందరూ ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం. మన గ్రూప్ ఫోటో అట్లా మెట్ల మీద నిలబడదాం.
ఓకే, రెడీ రెడీ, అందరూ చూడాలి ఇక్కడ.
మీరు కూడా మీ పిల్లల్ని బాగా చదివిస్తున్నందుకు చాలా సంతోషం. My appeal, మీరు మీ బిడ్డల్ని ఎట్లా చూస్తున్నారో మీ తల్లిదండ్రులను కూడా చేయి వదలకుండా చదివిస్తున్నారు. మీరు మీ బిడ్డల్ని చేపట్టుకుని ఎట్లా నడిపిస్తున్నారు, ఎంత పట్టుదలగా చదివిస్తున్నారు. తల్లిదండ్రులు మమ్మల్ని కూడా ఆ విధంగా చూసుకోమంటున్నారు. కాబట్టి తల్లిదండ్రులకు మాత్రం అది that is my sincere request and appeal.
తర్వాత గత కొన్ని సంవత్సరాల క్రితం అంటే తొంభై రెండులో చిన్న పిల్లలుగా ఉన్నారు మీరందరూ. ఈరోజు మేమే తాతలు అనుకున్నాం, మీలో కూడా చాలామంది తాతలు ఉన్నారని చెప్పి ఇప్పుడే తెలుసుకున్నాను. ఆ రోజుల్లో పద్నాలుగు పదిహేను సంవత్సరాలు మీకు వయసు. అప్పుడు మీకు ఏం తెలుసు అంటే ఇంటికి పోతే అమ్మ పెట్టింది తినడం, పాఠశాలకు వస్తే ఉపాధ్యాయుడు చెప్పింది చదవడం, ఈ రెండు చెప్తే ఇంకేం తెలియదు. కానీ ఈరోజు ఉపాధ్యాయులకు మించినటువంటి ఉపాధ్యాయులు అయిపోయారు. అన్నిటిలో సర్వజ్ఞులు మీరు. ఇప్పుడు మాకు తెలియనటువంటి కొన్ని చాలా విషయాలు మీకు అందరికీ బాగా తెలుసు. మీరందరూ చాలా ప్రావీణ్యత సంపాదించారు. ఈ స్టేజ్లో మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఎక్కడో ఎంతో ఆనందంగా ఉందన్నమాట.
జయ హో నేను ఒక్కసారి చెప్తే బాగుంటుందని అనుకుంటున్నాను. జయ హో భరత మాత జయ హో, జయ హో తెలుగు తల్లి జయ హో, జయ హో విద్యార్థుల సమ్మేళనము జయ హో.
మన్నార్ పోలూరు హై స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు విద్యార్థిని విద్యార్థులు, టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన మ్యాథ్స్ టీచర్గా ఇక్కడ కానీ రిటైర్డ్ అయింది సారు హెడ్ మాస్టర్గా ఆయన క్యాడర్ లాస్ట్ హెడ్ మాస్టర్గా రామచంద్రయ్య గారు, అదేవిధంగా రామసుబ్బారెడ్డి గారు మరియు పీఈటీ సార్, ఇక్కడ పీఈటీ తర్వాత పీటీ అయ్యారు లక్ష్మయ్య గారికి, మరియు మన స్నేహితు మన ఆనందబాబు సార్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసినటువంటి తొంభై ఒకటి తొంభై రెండు విద్యార్థిని విద్యార్థులు ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని జరపడం, అందరూ అటెండ్ అవ్వడం ఎంతో గొప్ప విషయం. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఇంతమంది గుమి రావడం అనేటువంటిది, ఇప్పుడు మేము టీచర్స్ అందరూ రాలేకపోయాం, కానీ విద్యార్థులు దాదాపు ఎయిటీ పర్సెంట్ దాకా వచ్చారు. దాంట్లో మనకు ఒక చెప్పారు, ఏది కొంతమంది చాలామంది పాపం డెత్ అయ్యవడం, అది ఒక బాధాకరమైనటువంటి విషయం. ఈ ఒక మీ బ్యాచ్లోనే అంతమంది చనిపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. పోతే.
ఈ తొంభై ఒకటి తొంభై రెండు బ్యాచ్ ఈ కార్యక్రమాన్ని బాగా ఘనంగా మమ్మల్ని అందరినీ పిలిచి సత్కరించి, దీంట్లో కొంతమంది ఫోన్లు నంబర్లు నాకు మన్నార్పోలూరులో కొంతమంది కనపడ్డప్పుడు హెచ్చరించుకున్నప్పుడు వాళ్ళ నంబర్లు తీసి పెట్టుకున్నాను. కానీ చెల్లెలు భారతి సార్ దగ్గర నంబర్ తీసుకొని, అన్నా ఈ పలానా భారతి నేను అంటే, అమ్మ నిమ్మల భారతి అని చెప్పాను. అవునన్నా అని చెప్పాను. తర్వాత పలానా దగ్గర మా టీచర్గా పనిచేస్తుందని సంగతి తెలుసు, అంటే కావాలి అవతల. సరే, అప్పటి నుంచి అసలు నిద్రపోలే. ఈరోజు చాలా పనులు ఉన్నా కానీ నాకు నా కుటుంబ పరిస్థితి పనులు ఉన్నా కానీ ఖచ్చితంగా రావాలని చెప్పని అన్నారు. చాలా ఆనందంగా ఉంది. ఆ పనులన్నీ ముగించుకున్నా కూడా ఈ ఆలోచన ఉన్నా కానీ ఇక్కడ చూసిన దాని వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే మీరందరూ అప్పుడు ఎనభై ఎనిమిది ఏప్రిల్లో సెలవుల్లో వచ్చి నేను ఇక్కడ జాయిన్ అయినాను. ఎనభై ఎనిమిది నుంచి తొంభై ఆరు తొంభై ఆరు వరకు ఇక్కడ పనిచేశాను. ఇంచుమించు పది సంవత్సరాలుగా నేను ఈ స్కూల్లో అటెండర్గా పనిచేశాను. తర్వాత తొంభై ఏడు నుంచి ప్రమోషన్ వచ్చి నేను రికార్డ్ అసిస్టెంట్గా మరి బయట వెళ్ళిపోవడం జరిగింది.
ఇక్కడ మిమ్మల్ని చూస్తుంటే అన్న అనాలా లేకపోతే తమ్ముడా అని అనాలా అని చెప్పని చెప్పి అనిపిస్తుంది.
అన్న మాకన్నా యంగ్గా ఉన్నావు.
ఎందుకంటే ఆ మాట
అలా మీరు ఇక్కడికి వచ్చేప్పుడు మా మీసాలు కూడా లేదా?
అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కనుక్కోలేని పరిస్థితి. ఎక్కడన్నా కనపడ్డా కానీ గమ్మగా వెళ్ళిపోండి. నేను సూళ్ళూరుపేటలో మరి తనలో నాకు బంధువులు ఉన్నారు, తరచూ పోతుంటా. మిమ్మల్ని అందరూ చూసున్నానే కానీ దాటి వెళ్ళిపోయి ఉన్నా నేను. ఎందుకంటే మీరు మారిపోయినారు తిరిగి తిరిగి.